రాష్ట్రంలో పురాతన ఆలయాల్లో శ్రీ చంద్రశేఖరస్వామి ఆలయం ఒకటి ఆలయంలో చంద్రశేఖర స్వామి వారిని దర్శించి కోరికలు కోరుకుంటే తీరుతాయని అభిషేకాలు చేస్తే ఆర్థిక బాధలు కష్టాలు గట్టెక్కుతాయని గ్రామస్తుల నమ్మకం పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం మండలం సిహెచ్ అగ్రహారంలో శ్రీ చంద్రశేఖర స్వామి వారి ఆలయాన్ని పన్నెండు వందల ఆరవ సంవత్సరంలో నూజివీడు జమీందారుల వారు నిర్మించినట్లు గ్రామస్తులు తెలుపుతున్నా ఆ తర్వాత కాలంలో శ్రీ విష్ణువర్జుల దుర్గం వారి వంశస్థులు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో శిథిలమైన ఆలయాన్ని పన్నెండు పాయింట్ నలభై ఆరు సెంట్ల భూమిని విరాళంగా ఇచ్చి ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారని గ్రామస్తులు తెలుపుతున్నారు అప్పటి నుంచి గ్రామస్తులు చంద్రశేఖర స్వామి వారికి నిత్యం ధూప దీప నైవేద్యాలతో స్వామివారికి కైంకర్యాలు చేస్తున్నట్లు తెలిపారు ప్రతి శివరాత్రి స్వామివారికి అభిషేకాలు ప్రత్యేక పూజలు చేయించి శివరాత్రి వేడుకలను ఒక మహా మహాజాతరలాగా జరుపుకుంటామని గ్రామస్తులు తెలుపుతున్నారు

గణాధిపతి నమో నమ శ్రీకృద్భ్యో నమ హోం ఓం ఓం నమశ్వాయ సి అండి శిరుగుణమాగ్రహరండి ఇది ఈ ఊరు విసిట్ ఏంటంటే ఉన్న ఆలయాల కల్లా ఈ ఊర్ల ఆలయం పెద్ద ఆలయం ఈ యొక్క చంద్రశేఖర స్వామి దేవస్థానం అండి ఈ చంద్రశేఖర స్వామి దేవస్థానం ఏంటంటే బాగా పురాతన ఆలయం మన వెస్ట్ గోదావరి జిల్లాలో రెండో ఆలయంగా చెప్తారన్నమాట ఈ ఆలయం పూర్వం పన్నెండు వందల ఆరో సంవత్సరంలో నిర్మించారండి అంటే సుమారుగా ఇప్పుడు చూసుకుంటే ఎనిమిది వందల పంతొమ్మిది సంవత్సరాలు అయిందండి అలాగే విష్ణువచన దుర్గంభట్లు గారు అని చెప్పి ఫోన్ ఇంట్రస్ట్రీ గారు ఆయన పన్నెండు ఎకరాల నలభై ఆరు సెంట్లు ఇచ్చి ఈ ఆలయానికి ఫోన్ ఇంట్రస్ట్రీగా ఉన్నారండి ఇప్పుడు కూడా వాళ్ళ కుమారులు కొనసాగుతూ ఉన్నారు అలాగే ఇన్ని మంచి సెడ్లన్నీ కూడా ఈ యొక్క కార్యనిర్వహణాధికారులు శుభ్రంగా చూసుకుంటారండి ఈ యొక్క శివాలయం విశిష్ట ఏంటంటే మనం ఏమైనాకైతే మనం ఏమైతే అనుకుంటామో మనసు అనుకున్నటువంటి దగ్గరికి దేవుడి దగ్గరికి వచ్చి స్వామి నాకు పని అన్నది ఎలా అవ్వాలి అనుకుంటే శుభ్రంగా స్వామి ఆ పని కంపల్సరిగా అవ్వాల్సిందండి తప్పనిసరిగా అవుతుంది అది ఆ తప్పనిసరిగా అయిన తర్వాత స్వామిని అభిషేకం చేసుకుంటాను అంటే కనుక చాలండి స్వామి శుభ్రంగా తృప్తిపరిచైనా మనకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్జేయంగా పూర్తి చేసి ఆ స్వామి మనం చల్లగా చూస్తారండి